బోగస్ రేషన్ కార్డులను ఏరివేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కొద్ది నెలల క్రితం ఈ కేవైసీ ప్రక్రియ చేపట్టిన విషయం తెలిసిందే. కేంద్రం ఆదేశాల మేరకు అసలైన లబ్ధిదారులను గుర్తించేందుకు రేషన్ కార్డులు మొదట జనవరి 31లోగా ఈ కేవైసీ పూర్తి చేయాలని గతంలో ఆదేశాలు జారీ చేసింది. అయితే తాజాగా ఈ గడువును ఫిబ్రవరి 31 పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ration card ఈ కేవైసీ ఇంకా పూర్తి చేయని వారికి ఫిబ్రవరి చివరి వరకు పూర్తి చేసుకోవాలని సూచించింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అయితే తెలంగాణలో 75.76% మంది ration card ఈ కేవైసీ పూర్తి చేశారు. ఇంకా దాదాపు 25% మంది మిగిలిన్నారు. దేశవ్యాప్తంగా కూడా ఇంకా అనేక మంది ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ గడువును పొడిగించింది. దీనికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కూడా గడువును పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇంకా వేలిముద్రలు ఇచ్చి ఈ కేవైసీ పూర్తి చేయని వారు త్వరగా పూర్తి చేయాలని సూచించింది. ఫిబ్రవరి నెలాఖరులోగా 100% ఈ కేవైసీ పూర్తయ్యేలా చూడాలని తెలంగాణ పౌర సరఫరాల శాఖ కమిషన్ అధికారులకు సూచించారు. గత 2 నెలలుగా రేషన్ షాపుల్లో ఈ కేవైసీ అప్డేట్ చేస్తున్నారు. కేవైసీ అప్డేట్ కోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రల్ని సేకరిస్తున్నారు. రేషన్ కార్డుకు ఆధార్ లింక్ చేయకపోతే వెంటనే పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే రేషన్ సరుకులు కట్ చేసే అవకాశం ఉంది. ఫలితంగా రేషన్ లబ్ధిదారులు ఫిబ్రవరి 31వ తేదీలోగా ration card ఆధార్ నెంబర్కు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన స్కీమ్ ద్వారా దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉచితంగా రేషన్ అందిస్తోంది. అయితే బోగస్ రేషన్ కార్డులను ఏరివేతకు రేషన్ కార్డుతో ఆధార్ నెంబర్ని లింక్ చేయాలని నిర్ణయించింది. ఇందుకు కారణాలు లేకపోలేదు. చాలా పాత కార్డుల్లో చనిపోయిన వాళ్ల పేర్లు అలాగే ఉన్నాయి. దీంతో రేషన్ సరుకులు పక్కదారి పడుతున్నాయి. వీటికి చెక్ పెట్టేలా ఈ కేవైసీ ప్రక్రియను తెరపైకి తీసుకొచ్చారు. కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులు ఉంటే వాళ్ళంతా కూడా ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు కొత్త రేషన్ కార్డుల మంజూరు కోసం తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. త్వరలోనే విధానపరమైన నిర్ణయం తీసుకోనుంది. అయితే ఈ కేవైసీ పూర్తయిన తర్వాత లబ్ధిదారుల విషయంలో మరింత స్పష్టత రానుంది. ఈ డేటాను కూడా పరిగణలోకి తీసుకోనుంది సర్కార్. ఈ ప్రక్రియ పూర్తి కాగానే కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియను వేగవంతం చేయనుంది. Ration card ఈ కేవైసీ అప్డేట్ చేసుకోవడానికి రేషన్ కార్డులోని కుటుంబ యజమానితో పాటు కుటుంబ సభ్యులందరూ రేషన్ షాప్ వద్దకు వెళ్లి ఈ పాస్ మిషన్లో వేలిముద్రలు వేయాలి. వేలిముద్రలు వేసిన అనంతరం లబ్ధిదారుల Aadhaar card number, ration card number ఈ పాస్లో డిస్ప్లే అవుతుంది. ఈ పాస్ మిషన్లో గ్రీన్ లైట్ వచ్చి ఈ కేవైసీ అప్డేటెడ్ అని వస్తుంది. ఒకవేళ రెడ్ లైట్ ఆన్లో ఉంటే లబ్ధిదారుడి ration card, ఆధార్ కార్డు వివరాలు సరిపోలడం లేదని అర్థం. దీంతో ఆ రేషన్ కార్డును తొలగిస్తారు. రేషన్ కార్డులో పేర్లు ఉన్న వాళ్ళంతా ఒకేసారి ఈ కేవైసీ అప్డేట్ చేయించుకోవాలి.